హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇంకా ఇవాళ ఇంకో కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తాను. చాలా రోజుల నుంచి ఇవి డిజైన్స్ అలానే పెట్టారండి, చూపించాలి అనే కస్టమర్స్కి కూడా పంపించాలి. అంటే హడావిడిగా ఉంటే పంపించేసేదాన్ని, వీడియో తీయడం అదంతా ఏముండే. ఇప్పుడు కూడా వస్తారు కానీ చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఇదైతే మనకు డైరెక్ట్ కుచ్చేసి ఇలా బీడ్స్ అయితే ఇలా పైన ఇచ్చామండి. మొత్తం శారీ సేమ్ కలర్ అయినందుకు సింగిల్ కలర్ యూజ్ చేసి గోల్డ్ బీడ్స్ అయితే మనము యూజ్ చేసాం దీనికి. ఇది ఒక డిజైను, చాలా ఉన్నాయి, లాస్ట్ వరకు మిస్ చేయకుండా అయితే చూడండి. నేను లాస్ట్లో ఎంబ్రాయిడరీవి చూపిస్తాను. ఫస్ట్ అయితే టసల్స్ అన్నీ చూపిస్తాను. మిడిల్లో అప్పుడప్పుడు ఎంబ్రాయిడరీ చూపించాలనిపిస్తే చూపిస్తాను, ఎందుకంటే నా మనసు తహతహలాడుతుంది చూపియాలి అనేసి, మేబీ చూపించచ్చేమో కాబట్టి స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇదైతే టూ కలర్ కాంబినేషన్స్, మీకు అర్థమవుతుంది కదా డిజైన్ అనేది. ఇలా టూ కలర్స్ తీసుకున్నా, మస్టర్డ్ ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్తో తీసుకున్నా అండి. చాలా బాగుంది కదా డిజైన్. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి, టూ కలర్ కాంబినేషన్స్ కదా అందుకు. ఇది వచ్చేసి ఇది కూడా blue and brown combination saree. దీనికి ఇలా ఇచ్చేసాను, హైలైట్ ఉంది కదా డిజైన్ అయితే. ఇది వచ్చేసి శారీకే వచ్చిన నాట్స్ తోటి మనమైతే ఇలా డిజైన్ చేసాము. చాలామంది శారీకి వచ్చిన నాట్స్ తీసేయడం ఎందుకబ్బా అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి డిజైన్స్ అయితే చాలా బాగా పనికొస్తాయండి. కాబట్టి మీరు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేస్తే ఇన్స్టాలో నా వాట్సాప్ లింక్ ఉంటుంది, మీరు అక్కడికి వెళ్ళి లింక్ చేసి క్లిక్ చేశారనుకోండి, నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ క్లియర్గా మీకు, అంటే కలర్ కాంబినేషన్స్ ఎన్ని కావాలి ఏందని మీకు అన్నీ చెప్పేస్తాను నేను. అంటే శారీలో ఎన్ని కలర్స్ ఉంటే మనకు అన్ని కలర్స్ కూడా వేసుకోవచ్చు. నేను టూ కలర్స్ ఉన్నాయి కాబట్టి టూ వేసాను. మీకు డీటెయిల్స్ అయితే ఇన్స్టా పేజ్లో అయితే ఉంటాయి. అక్కడైతే రెగ్యులర్గా ఫాలో అవుతున్నారనుకోండి ఇన్స్టా పేజ్లో, అక్కడ కూడా పోస్ట్ చేస్తుంటాను కొత్త కొత్తవి, మీరు అక్కడ కూడా ఫాలో అవ్వండి కావాలనుకున్న వాళ్ళు. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు చేసుకోవాలనుకున్నా కూడా యూజ్ అవుతుంది. ఈ డిజైన్ అయితే అందరికీ నచ్చింది అనుకుంటా. ఇంకొక డిజైన్ అయితే చూపిస్తాను, అన్నీ అంటే హెవీవి లాస్ట్లో చూపిస్తానండి. ఇది వచ్చేసి పఫ్ డిజైన్, మనము శారీ కలర్ కాంబినేషన్కి తగ్గట్టుగా పెట్టాను. మనకు శారీ కలర్ కాంబినేషను ఇలా ఉందండి. ఇది శారీ ఆల్ ఓవర్ మనకు ఇలా పెట్టేశాను నేను, ఇలా ఉంది. అంటే జస్ట్ లోపల బీడ్ పెట్టేసి పైనకి కనిపించదండి అది, అలా పెట్టేసి చేస్తాము. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది మనం మల్టీ కలర్స్లో కూడా చేసుకోవచ్చు. ఇలా సింగిల్ కలర్ తోటి ఇలా సింగిల్ కలర్ కాంబినేషన్ ఉన్నప్పుడు కూడా చాలా హైలైట్ ఉంటుంది డిజైన్ అనేది, చాలా బాగుంటుంది కూడా.
మీరు అంటే వేసుకునే వాళ్ళకి కాంబినేషన్స్ కొంచెం పెద్దవాళ్ళు అయితే ఎలా ఉంటుంది, అలా కొంచెం కొంతమంది ఏంటంటే బడ్జెట్లో కొంచెం సింపుల్గా ఉండాలనుకుంటారు, కొంచెం డిఫరెంట్గా ఉండాలనుకున్న వాళ్ళు అట్లా చేయించుకుంటారు. ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్. ఇది కూడా టూ కలర్స్ ఉంది శారీ. దీన్ని కూడా మనము అంటే వాళ్ళు బడ్జెట్లో కావాలన్నారు, మళ్ళీ బీడ్స్ వద్దు ఓన్లీ థ్రెడ్ వే కావాలంటే మనం థ్రెడ్ వే ఎన్ని చేస్తామండి. ఇంకా రెగ్యులర్ డిజైన్సే కొన్ని నడుస్తూ ఉంటాయి. అలా ఈ డిజైన్ అయితే చాలామంది అయితే నచ్చుతుందండి. అసలు ఎన్ని డిజైన్స్ ఎన్ని శారీస్కి వేసింటానో ఈ డిజైన్ అయితే అన్ని శారీస్కి వేసింటాను. ఇది వచ్చేసి అంటే గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ ఉంది. ఇలా కాంబినేషన్ కావాలన్నారు, అందుకని చెప్పేసి మిడిల్లో వచ్చేసి మనకు గ్రీన్ ఇచ్చేసి అటు ఇటు పింక్ ఇచ్చేసాం. అంటే కొంచెం బాగా హైలైట్ అవుతుంది శారీ మీద పడ్డప్పుడని. సిల్వర్ కాంబినేషన్ కాబట్టి నేను పర్ల్స్ తీసుకున్నాను. పర్ల్స్ అయితే కలర్ పోవండి, అందుకని చెప్పేసి నేను పర్ల్సే ప్రిఫర్ చేస్తాను మ్యాక్సిమమ్. సిల్వర్ అయితే అవాయిడ్ చేస్తాను. కస్టమర్కి కూడా నేను చెప్తానండి, కలర్ పోతుంది అవసరం లే వద్దండి అని చెప్తాను. ఒకవేళ వాళ్ళకి ఓకే ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే నేను వేస్తాను, కానీ కానీ ముందైతే నేనైతే ఇన్ఫామ్ చేస్తానండి, అది నా బాధ్యత. మళ్ళీ ఎందుకంటే గోల్డ్ ఎక్కువ రోజులు ఉంటుంది కానీ సిల్వర్ ఉండదండి, బ్లాక్ అయిపోతుంది. ఇది ఇంకొక కలర్ కాంబినేషను. శారీ అంతా సేమ్ ఉందండి, ఇది అసలు మనకు డిఫరెన్సే లేదు అసలుకి ఎక్కడ. కానీ కలర్ కాంబినేషను సేమ్ శారీ కలరే, మనకి సిల్వర్ అనేది ఇలా డిఫరెంట్గా శారీ అంతా ఇలా వచ్చేసి బాగుంది కదా, అందుకు ఇలా వేసాము. డిజైన్ అయితే ఇలా వచ్చేసింది. మీకు డిజైన్ నచ్చింది కదా, చాలా బాగుంది, చూడడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది ఒక డిజైన్ చూడడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అండి ఈ డిజైన్. ఇప్పుడు నేను చూపించిన దాంట్లోనే టూ శారీస్కి వేసాను. అంటే ఇప్పుడు కస్టమర్స్ రిక్వైర్మెంట్ని బట్టి అండి అంతే. ఇప్పుడు నేనేమి వాళ్ళకి చూపిస్తాను, వాళ్ళు ఒక్కోసారి నా దగ్గర ఉన్నప్పుడే చూసి ఇది బాగుందని చెప్పేసి చేంజ్ చేసుకుంటారు. ఇది ఇంకొకటి ఎంబ్రాయిడరీలో మనం రెగ్యులర్గా ఎక్కువ స్కాలప్ చాలామంది నా దగ్గర వేయించుకునేది ఈ డిజైన్ అండి. ఇది కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఇది కలర్ కాంబినేషన్ అనేది మనకి టూ కలర్స్ ఉంది. నేనైతే ఇలా వేశాను. ఇక్కడ కుచ్చులు కూడా ఇలా వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తాయి. కుందన్ అలాంటిది ఏం లేకుండా అసలు మనకి ఇది రఫ్ అండ్ టఫ్ ఎలా వేసుకున్నా కూడా సరిపోతుందండి. ఇప్పుడు శారీ మ్యాచింగ్ కలర్స్ అనేవి ఇక్కడ తీసుకున్నాను. ఇక్కడ కుచ్చులు వచ్చేసి ఇలా తీసుకున్నాను. ఇది డిజైన్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా అసలు, చాలా అవసరం ఉందండి డిజైన్ అయితే. ఇలాంటి వర్క్స్ మీకు కావాలనుకుంటే కంపల్సరీ ఇన్స్టా పేజ్లో అయితే లింక్ ఉంటుందండి, అక్కడ నుంచి మీరు నాకు కాల్ చేయొచ్చు వాట్సాప్ వాట్సాప్లో.
ఇది ఇంకొకటండి. ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది. సేమ్ ఇదే శారీకి కలర్ కాంబినేషను, అంటే సేమ్ ఇదే ఇదే పట్టు శారీ కలర్ కాంబినేషన్ వేరు. నేను ఇంతకుముందు వేశాను, అంటే శారీ కలర్ వేరండి, సేమ్ బ్రౌన్ వేశాను నేను వేరే కస్టమర్కి. సేమ్ అదే శారీనే వేరే కస్టమర్ తీసుకొచ్చి నాకు సేమ్ అట్లనే కావాలి అని చెప్పారు. అందుకని అంటే ఆ శారీ నా దగ్గర పిక్ చూసి అడిగారు, నేను సేమ్ అలానే వేశాను. ఇలా బంచెస్ లాగా ఇదంతా క్రోషా వర్క్ అండి. మిడిల్లో శారీకి సేమ్ కలర్ వేసాం కాబట్టి అంత హైలైట్ అనిపించదు, కానీ ఈ బంచెస్ అనేవి దూరం నుంచి చూసామనుకోండి బాగా ఇట్లా హ్యాంగింగ్ అవుతున్నట్టు చాలా బాగా అనిపిస్తుంది. ఇవి మరీ దగ్గర కూడా వేయొద్దండి, ఎందుకంటే ఒకదానికొకటి క్లమ్జీ అయిపోయి గలీజ్గా అనిపిస్తాయి. అందుకని కొంచెం డిస్టెన్స్ అనేది మనం మినిమం ఒక two inches two and half inches distance తోటి వేస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇది ఒక డిజైన్ అండి. మెయిన్ ఇంకొకటి ఇప్పుడు వర్క్స్ చూపిస్తానండి. నేను ఏం చేశానని ఎంబ్రాయిడరీ అయితే చూపిస్తున్నాను కదా. ఇది వచ్చేసి కట్ వర్క్ చేశానండి. అంటే కస్టమర్కి కావాలన్నట్టు ఇది చేశాను. ఇది ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇది శారీ, ఇది పళ్ళు అండి, ఇదంతా శారీ. దీనికి వచ్చేసి మనము కట్ వర్క్ అనేది ఇలా ఇచ్చాము. ఎంత బాగుందో చూడండి. అంటే kutchwork, ఇది మామూలు కట్ వర్క్ అయితే రెగ్యులర్గా అందరు వేస్తారండి. ఈ kutchwork అనేది ఆ బుట్ట అనేది నాకు ఇక్కడ కావాలి అని కస్టమర్ అడిగారు. అందుకని చెప్పేసి కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం అంటే మొత్తం వేయలేదు, ఓన్లీ కింద వరకు వేయించుకున్నారు. చాలా బాగా సెట్ అయిందండి. ఆఫ్టర్ అంటే కట్టింగ్ తర్వాత చాలా మంచిగా అనిపించింది డిజైన్ అనేది. కలర్ కాంబినేషన్ కూడా మనకి ఇందులో silver and pink sorry red వచ్చింది, బార్డర్ బ్లాక్ వచ్చే వరకే. బ్లాక్ ఆపోజిట్ మెరూను ఎప్పుడైనా హైలైట్ ఉంటుందండి శారీ ఏదైనా సరే. అది కాక ఇది ఇంకా సిల్వర్ వచ్చింది కాబట్టి కాంబినేషన్ అనేది చాలా అదిరిపోయిందండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. ఇది డిజైన్. ఇది దీనికి మ్యాచింగ్ బ్లౌజెస్ అయితే తను టూ బ్లౌజెస్ వేయించుకున్నారు, నేను చూపిస్తాను. టూ బ్లౌజెస్ వేయించుకున్నారు. ఇది ఒక బ్లౌజు సేమ్ కట్ వర్క్ ప్యాటర్న్లో, అంటే ఇలా కట్ వర్క్ మీకు కనిపించట్లే కదా, చూపిస్తాను ఇక్కడ. ఓకే, కనిపించదు, ఇలా మొత్తం రావట్లేదండి, అడ్జస్ట్ అవ్వాలి. ఇది వచ్చేసి ఇట్లా అంటే ఇలా వచ్చేసి కట్ వర్క్ ఇలా చూపిస్తాను. ఇలా కట్ వర్క్ వచ్చేసి ఇలా ప్యా ఇలా kutchwork ఇలా మిడిల్లో. యాక్చువల్గా ఇక్కడ కూడా kutchwork అంటే ఇక్కడ మనకేం కనిపించదు, ఇది బ్లౌజ్ అనేది కొంచెం సిల్వర్ షేడ్లో ఉంది కదా, అందుకని చెప్పేసి kutchwork బుటాస్ అనేవి ఇక్కడ ఇచ్చానండి. మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా. మనకు లైటింగ్లో కొంచెం ఆ షైనింగ్లో మిక్స్ అయిపోతున్నాయి. మనకు బయటకు వెళ్ళినప్పుడు కొంచెం ఆ షైనీనెస్ అనేది తెలుస్తుంది. ఆ షైనింగ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి ఇలా.
అలా వేసాను. Cut work just simple. ఇది వచ్చేసి ఇది ఒకటి, ఇది హ్యాండ్స్, ఇది ఎగ్జాక్ట్ ఉందండి, అందుకే హ్యాండ్స్ ఎంత పెట్టుకుంటారో తెలియక నేను అక్కడి వరకు ఇచ్చేసాను. ఇది కూడా కట్ వర్క్, ఇక్కడ కూడా ఇక్కడ కూడా కట్ వర్క్ ఇచ్చేసాము. ఇక్కడ ఇంకా వాళ్ళు కావాలనుకుంటే కట్ చేసుకొని ఇట్లా వేసేసుకుంటారు. ఇదొకటి, ఇది ఇంకొకటి. సేమ్ టూ శా ఒక శారీకే అంటే బ్లౌజ్ అనేది పీస్ అనేది పెద్దగా వచ్చిందనమాట మనకి, అందుకని వాళ్ళు టూ బ్లౌజెస్ లాగా డివైడ్ చేసుకున్నారు. ఇదైతే చాలా బాగుందండి వర్క్. ఇది కొంచెం హెవీగా ఉంది. ఇది బ్లాక్ రెడ్ సిల్వర్ కాంబినేషన్తో ఇలా వేసాను. ఇది బ్యాక్ వస్తుంది మనకు, ఇది ఫ్రంట్ వస్తుంది, ఇవి హ్యాండ్స్. ఈ బ్లౌజ్ పీస్ కొంచెం పెద్దగా ఉంది దీనికన్నా, అందుకు మనకి ఇది కొంచెం బుట్టాస్ కూడా నేను శారీ దాంట్లో ఉన్నట్లు పెట్టేశాను. ఇందాక ఖర్చు వరకు అయితే నేను వేసిన బుట్టాస్ అందుకని చూసుకొని వేసాను. ఇది ఇంకా కొంచెం పైకి కట్ అవుతుందేమో అనిపించింది. ఇది ఇలా వచ్చింది మనకు. ఇది బుట్టా కూడా చాలా బాగుంది కదా, డ్రాప్ షేప్ వచ్చి చాలా బాగా కనిపిస్తుంది. ఇలా ఉంటే డ్రాప్ షేప్. ఇది డిజైన్ కూడా మనకు ఇది వేవింగ్ లాగా చాలా బాగుందండి. ఇక్కడ మీకు కుట్టు కూడా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. అది ఇది బ్లౌజ్. ఇంకొకటి హైలైట్ బ్లౌజ్ చూపిస్తాను మీకు. మొన్న నా ఇన్స్టా పేజ్లో అయితే ఆ వీడియో చాలా వ్యూస్ అయితే చూసారండి చాలామంది. ఇది వచ్చేసి ఒక కస్టమరు అడిగారు బ్లౌజ్ కావాలి అనేసి. ఇది బ్యాక్ ఓపెన్, మామూలుగా మగ్గం ఈ కంప్యూటర్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో మొత్తం ఫుల్ నెక్ వస్తుంది బ్యాక్, అలా కాకుండా ఇది ఇలా వచ్చింది. అంటే బ్యాక్ ఇలా, ఇది బ్యాక్ ఓపెన్ ఉంటుంది మనకు. టసల్స్ అనేవి నేను వేసాను, ఇట్లా ఎంబ్రాయిడరీ వేసి ఇలా లోపల ఇలా పెట్టేసి, ఇది వచ్చేసి హ్యాండ్స్ దీనికి హైలైట్ అండి. ఇక్కడ చూసారు కదా, ఈ హ్యాండ్స్ అనేవి హైలైట్, ఎంత బాగున్నాయి చూడండి. ఇది హ్యాండ్స్ అమ్మ లోపల కూడా మనము అంటే మంచి అలా కనిపించకుండా గలీజ్గా ఇలా లోపల కూడా మనం చిన్న హ్యాండ్ ఇచ్చేసి ఇలా ఇచ్చేసి ఇది పెద్దగా దించేసాము కాబట్టి మనకి లోపల కనిపిస్తుంది అన్న ఫీలింగ్ ఏమి ఉండదండి. చాలా నీట్గా ఉంటుంది వర్క్ కూడా మన దగ్గర. చూడండి ఎంత బాగుందో, ఇక్కడ ఎంత నీట్గా కనిపిస్తుంది మనకు. కాబట్టి ఎవరైనా ఇలా చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. ఇది బ్యాక్ అండ్ బ్లౌజ్ కాంబినేషన్స్. ఇది ఫ్రంట్ అయితే ఏం వేయించుకోలేదండి వాళ్ళు, ఫ్రంట్ జస్ట్ ఫ్రంట్ వచ్చేసి హైనెక్ పెట్టించుకున్నారు. ఇలా కనిపించట్లేదు కదా, సారీ, ఇలా పెట్టించేసుకున్నారు. హైనెక్ పెట్టించేసి ఇలా వచ్చేసింది. ఇవి ఇవండి వాళ్ళ డిజైన్స్. మీకు ఇందులో ఏదైనా నచ్చింటుంది కదా కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీన్ని శారీ కాంబినేషన్ చూపించమంటారా? దీని శారీ కాంబినేషన్ ఇదండి. ఈ శారీలోకి ఈ బ్లౌజ్ ఇది కాంబినేషను నేను ఈ కాంబినేషన్కి తగ్గట్టు చేశాను. ఇదండి. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ కొత్త కొత్త వీడియోస్ తోటి మళ్ళీ కలుస్తుంటాను. నాకైతే అంటే టైము ఒక్కోసారి ఎక్కువ వర్క్స్ ఉండి మేనేజ్ చేసుకోలేక నేను వీడియోస్ తీస్తున్నాను కానీ పోస్ట్ చేయలేకపోతున్నానండి. చాలా ఉన్నాయి ఇప్పటికే, కానీ నేను మీకు చెయ్యాలి అనుకుంటాను, ఆ టైంకి ఏదో పని వస్తుంది, మర్చిపోతున్నాను. కాబట్టి కొంచెం డిలే అవుతుంటుంది, కానీ కొత్త కొత్త డిజైన్స్ అయితే మనం చేస్తూనే ఉంటామండి. నాకైతే మీరు కావాలనుకున్న వాళ్ళు మా ఇన్స్టా నుంచి అయితే మెసేజ్ చేయొచ్చు. Thank you for watching. Bye bye, take care అండి. చలికాలం వస్తుంది కదా, బాగా జలుబులు అన్నీ వస్తుంటాయి. నేను ఎప్పుడూ టేక్ కేర్ అని చెప్తాను లాస్ట్లో, ఈసారి ఇంకా టేక్ కేర్ రెండు సార్లు చెప్తున్నాను. బాయ్ బాయ్ అండి.